హే గైస్, మొన్న అన్ఎక్స్పెక్టెడ్ గా పన్ను నొప్పి వస్తే మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ కి పన్ను చెకప్ చేయించుకుందామని మన నరసన్నపేటలోని శ్రీ బిఆర్ దంత వైద్యశాలకైతే వెళ్ళాము. ఈ క్లినిక్ ను ఈ సార్ వాళ్ళు 2010 నుంచి అయితే నడిపిస్తున్నారు. దాదాపు ఈ సార్ వాళ్ళకి 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఇక్కడ డాక్టర్ గురుదేవ్, డాక్టర్ రేణుకా మేడం గారు అయితే 15 ఇయర్స్ నుంచి మన నరసన్నపేటలో బెస్ట్ సర్వీస్ ను అందిస్తున్నారు. ఇప్పటి వరకు ఏ క్లినిక్ లో లేని విధంగా మంచి క్వాలిటీతో బెస్ట్ సర్వీస్ ను అందిస్తున్నారు. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే నొప్పి లేకుండా పన్ను తీయటం, ఉప్పు పన్నులు తీయకుండా రూట్ కెనాల్ చికిత్స ద్వారా చేసేస్తారు. అదే కాకుండా చిగుళ్ళు సమస్యకు లేజర్ ద్వారా ఫ్లాప్ సర్జరీ చేసేస్తారు. ముఖ్యంగా పళ్ళు లేని పేషెంట్లు ఇంప్లాంట్ ద్వారా ఫిక్స్డ్ పళ్ళు కట్టబడను. డెంటల్ ఇంప్లాంట్ ద్వారా శాశ్వత దంతాలు అమరుస్తారు. మెయిన్లీ యాక్సిడెంట్ లో విరిగిన దవడలు చికిత్స చేయుట, ఎత్తు మరియు వంకర పళ్ళు సరిచేయుట వీళ్ళ ప్రత్యేకత. ముఖ్యంగా నోటి క్యాన్సర్ స్కానింగ్ కూడా వీళ్ళే చేసేస్తారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసరికి Narasannapeta complex main made place shop వెనుకతల Burma colony, Shri BR dental multi speciality దంత వైద్యశాల. ఎటువంటి దంత సమస్యలకైనా care of address doctor BR దంత వైద్యశాల. A to Z dental treatment చేయబడును. ఎక్కువగా దంత సమస్యలు ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ రీల్ అయితే షేర్ చేసేయండి. మన వీడియో ఇన్ఫర్మేటివ్ అయితే ఒక లైక్, కామెంట్, షేర్ తప్పకుండా చేసే.